ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము అరిసెల కోసం బియ్యం నానబెట్టామండి. బియ్యాన్ని ఈ విధంగా నానబెట్టుకొని నానిన తర్వాత పిండి పట్టించుకొచ్చుకోవాలండి. ఓకే అండి, పిండి అయితే పట్టించినాం. పిండి మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరుసుగా ఉండే విధంగా పట్టుకోవాలండి. అప్పుడే మనకి అరిసెలు అనేవి పొలులు పొలుగా మంచిగా వస్తాయండి. మరి మెత్తగా పడితే మాత్రం అవి పళ్ళకు అతకపోయినట్టుగా బాగోవు. ఈ విధంగా పట్టించుకోవాలి. బెల్లం మొత్తం ఇట్లా నలగొట్టుకోవాలండి పూర్తిగా.
ఇది
బెల్లాన్ని ఇలా కరిగించుకోవాలండి మొత్తం కూడా. మనం కలుపుతూ ఉండాలి, లేదంటే బెల్లం అడుగున మాడుతుంది. అందుకని కలుపుతా పాకం వచ్చిందనక తిప్పుకుంటా మరిగించుకోవాలి. ఇలా గడ్డలు గడ్డలుగా ఉన్నా కూడా కరుగుతుంటే అంత కరిగిద్ది మంచిగానే. తిప్పుకోవాలండి బాగా. అరిసెలు చేయటంలో నాకైతే ఎక్కువ రాదండి, మా అమ్మమ్మకైతే బాగా వస్తుంది. ఇప్పుడు ఆమె ఇక్కడికి వస్తుంది పాకం పడటానికి. చూడండి పాకం మరుగుతుంది. ఇవన్నీ కరిగితే కానీ ఇక పాకం వస్తుంది. వీడియో మొత్తం చూడండి పూర్తిగా, అప్పుడే మీకు మేము ఏ విధంగా అరిసెలు చేసింది అర్థమవుతుంది. ఎక్కడ మధ్యలో ఆఫ్ చేయకోకుండా చూడండి, పూర్తి వీడియో చూడండి. చాలా మంచిగా వస్తాయి అరిసెలు, టేస్టీగా వస్తాయి. మా అమ్మమ్మకి చాలా బాగా వచ్చు అరిసెలు చేయటం, అందుకనే ఎక్కడ ఆఫ్ చేయకుండా చూడండి. మీకు కూడా యూస్ అవుతుంది ఈ వీడియో ఎప్పుడైనా. ఈ చుట్టుపక్కల ఎవరైనా అరిసెల పాకం పట్టాలంటే మా అమ్మమ్మనే పిలుచుకుపోతారండి అందరూ పాకం పట్టిరామని. అందుకనే ఆమెకు చాలా మంచిగా చేయటం వచ్చు, బాగా నైపుణ్యం ఉన్నది, చాలా చక్కగా చేస్తుంది. మీరు కూడా చూస్తారు ఇప్పుడు లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. ఇదేందే కథ, ఇద్దరు పట్టుకోవాలనే మరే.
తొందరగా తీసి కొని పెడతాడు తాతయ్య. నేను ఇంజనీరింగ్ చేస్తున్నా, నాకు ల్యాప్టాప్ కొనిపెట్టు అను, ఒక బర్రె నమ్మి కొనిపెట్టు అను.
ఇప్పుడు అన్ని బర్రెలు అన్ని లక్షల నాని.
సంక్రాంతికి అరిసెలు చేయడానికి ఏమైనా స్పెషల్ ఉందా అమ్మమ్మ, లేకపోతే మామూలుగా చేసుకుంటారా?
ఇంకరా సంక్రాంతికే చేస్తారు.
అదే అంటే స్పెషల్ అయిందా?
ఓ బిగుసు అవుతుంది.
వామ్మ, బొగ్గలు వచ్చినాయి ఏం చేతులు ఏం ఎర్రగుంది ఏంది? అయిందా, వచ్చిందా ఇప్పుడు
వచ్చింది. ఇంతే ఇంకిట్లా
పాకం? అయితే ఇక ఆ విధంగా రావాలి చెప్పు. ఇక
పాకం అయితే ఇది ఇక ఇట్లా వచ్చిన తర్వాతకి ఇక అప్పుడు మనం యాలక్కాయలు యాలక్కాయల పొడి.
ఏందది?
నెయ్యి
నెయ్యి
చూపి వాళ్ళకి.
నెయ్యా?
చాలా.
మేమే సొంతంగా తయారు చేసినాం నెయ్యి. మా గేదెల పాలతోని నెయ్యి తీసినాం. చాలా టేస్ట్గా సువాసన అయితే అదిరిపోతుంది పాకం. మరి
ఇంక పిండి, ఆ పిండి ఆ పిండి పోయి అంతా పోయి పిండి.
యాలక్కాయలు.
యాలక్కాయల యాలక్కాయలు పిండిలేసి మిక్సీ పట్టినాం, మిక్సీ తిరగదని.
ఇంకా నేను తర్వాత చదువుతా, తిప్పు నువ్వు.
అదే చుట్టూ.
వాళ్ళ నాయనమ్మ కాంచి మా అమ్మాయి అయితే స్పీడ్గా తిప్పుదానని ట్రై చేస్తుంది బాగా, ఎంతంటే అంత.
అబ్బా,
అబ్బా,
ఎంతెంత మొత్తం ఏందా నువ్వు?
ఇంకా ఇంత మాత్రం ఉంటే అప్పుడు అరిసె చేస్తే మంచిగా స్మూత్గా బాగుంటుంది. ఇక లేకుంటే కొద్దిగా గట్టిగా అయ్యేసరికి కొద్దిగా గట్టిగా అవుతాయి అరిసెలు. మన తిప్పు కొద్దిగా బిసకపోతుంటుందిగా, అందుకని కొద్దిగా లూజుగా ఉన్నప్పుడే పిండి ఇక వేసుకోకుండా ఉండాలి.
ఇక అట్టుంటే సరిపోయిద్దా?
ఇట్లుంటే మనం చల్లారినా మంచిగా ఉంటుంది.
అదేలే. ఎట్లా అడ్డమా నిలువా కావాలి?
ఎట్లా డిస్టర్బ్ లేకుండా తీయాల.
ఆడ ఏడ నుంచి ఆడికి, ఆడ నుంచి ఆడికి.
డాడీ ఓ పిండి చాలా లేదుగా ఉండమ్మా తీయని.
ఇప్పుడైతే మనం అరిసెలు పూర్తయిందండి చేయటం. ఇంతసేపు పట్టింది, ఒక రెండు గంటలు మూడు గంటలు కనుక టైం పట్టింది మాకైతే. ఇప్పుడైతే అన్నీ పూర్తిగా అయినాయి, సాఫ్ట్గా చాలా చక్కగా వచ్చినాయండి అరిసెలు మొత్తం కూడా. ఇప్పుడు వీటిని మనం ఒక దాంట్లో కాకుండా మొత్తం ఆరబెట్టుకుందాం ప్లేట్లలో. నేనైతే ఈ విధంగా ఆరబెడుతున్నా అండి. మనం వేడి మీద అన్నీ ఇట్లా వేస్తాం కాబట్టి ఒక దాని మీద ఒకటి వేడికి అతక్కపోతాయి, అందుకోసమే ఆరబెడుతున్నాను. ఇట్లా ఆరబెట్టుకుంటే మనకి అరిసె అనేది చాలా మంచిగా ఉంటుంది, అయిపోయే వరకు కూడా చాలా బాగుంటాయి, సాఫ్ట్గానే ఉంటాయి. ఓకే అండి, వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.